ఇప్పుడు మనం ఆదోని మండలం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మైనార్టీ కాలనీలో మహబూబ్ బాషా అని ఒక డ్రైవర్, అంటే చాలా పేద కుటుంబం. అటువంటి కుటుంబం గడుస్తున్న సమయంలో ఆయనకి ఒక ఆపద వచ్చి పడింది. అంటే ఏమిటి? లివర్ వ్యాధి. ఆ లివర్ వ్యాధితో దాదాపు 6 నెలలతో బాధపడుతున్నాడు. అంటే ఎంత బాధ, దానికి తీర్చుకోలేనంత బాధ. అంటే ఆయనకి కుమారులు లేరు, కూతురు లేరు, ఎవ్వరు లేరు, భార్య భర్త, తినడానికి తిండి కూడా లేదు. ఉన్న ఆటో నడిపి బండిపైన పోయే వ్యక్తి ఈరోజు ఆయన వ్యాధితో బాధపడుతుంటే ఆయన కంతులు కట్టలేకపోయి ఆ ఆటో కూడా ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్ళినారు. ఇప్పుడు చూడండి, ఆయన ఎంత బీద కుటుంబంలో, ఇక్కడ ఇల్లు చూడండి, ఇది చూడండి. నేను ఆయన ఎంత బాధతో పడుతున్నాడు, ఆయన దగ్గరికి మీకు తీసుకెళ్తున్నాను, మీరు ముందుకు రండి. చూడండి, ఇప్పుడు మేము మహబూబ్ బాషా గారి ఇంట్లో ఉన్నాము. ఆయన మహబూబ్ బాషా గారు చిన్న కారు ఆటో డ్రైవర్, ఆయన భార్య, ఒక బీద కుటుంబం. అంటే ఈరోజు ఒక వ్యాధి కోసం మందులు తీసుకురావడానికి కూడా వాళ్ళ చేతిలో డబ్బులు లేవు. ఉదయం మార్నింగ్ టిఫిన్ చేయాలనుకుంటే కూడా వాళ్ళ చేతిలో డబ్బులు లేవు. ఇటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. కానీ మన ఆదోనిలో ఎంతో మంది ధనవంతులు ఉన్నారు, కానీ వాళ్ళ కుటుంబం కూడా గడుస్తుంది. కానీ ఇటువంటి పేద కుటుంబానికి ఆదుకునే నాథుడు లేడు. చూడండి, ఆయన ఒక లివర్ వ్యాధితో ఇది ఒక్క 6 నెలల్లోనే ఒక 80 కేజీలు, 70 కేజీలు ఉన్న వ్యక్తి ఈరోజు 30 కేజీలకి తగ్గిపోయినాడు. అంటే ఎటువంటి వ్యాధితో బాధపడుతున్నాడు అంటే ఆ కుటుంబానికి ఆదుకునే నాథుడు ఒక్కడు కూడా లేడు. ఈరోజు ఒక మెడికల్ షాప్కి వెళ్ళి ఒక మందులు తీసుకురావాలంటే కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. అయ్యా ధనవంతులు, మీరు ఎంత ఉన్నా మీ గదికి మాత్రమే ఉంటారు తప్ప ఇటువంటి పేద కుటుంబానికి ఆదుకోవడానికి మీరు ఉండరా అని ఒక మైనస్ ప్రశ్న. మీరు జీవితంలో ఉంటే ఇటువంటి పేద కుటుంబానికి ఆదుకోండి. నేనే ఒక ప్రశ్న అడుగుతున్నాను. మహబూబ్ బాషా గారు, మీరు ఎన్ని రోజుల నుంచి ఈ వ్యాధితో బాధపడుతున్నారు? ఎక్కడెక్కడ తిరిగినారు?
కర్నూలు, ఆదోనిలో, ముబీన్ డాక్టర్, గుల్బర్గా చేస్తున్నాము. 6 నెలలు పైన అయిపోయింది. కష్టం ఉంది.
ఏడవద్దండి, దేవుడు సహకరిస్తాడు. కానీ మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు మందులు, ఎవడో ఒకడు ధనవంతుల్లో మనసున్న మహారాజు కూడా ఎవరో ఒకరు ఉంటారు, మీకు ఆర్థిక సహాయం చేస్తాడు. 100% దేవుడు ఉన్నాడు. మీరు ఎంత నమ్ముతున్నాడో ఆ దేవుడు మీ ఇంటికి వచ్చేసి ఇస్తాడు. ఆయన పైన నమ్మకం పెట్టండి, మీ వ్యాధి నయమవుతుంది, బాగవుతుంది, అన్నీ బాగవుతాయి. కానీ ఓపికతో, మీరు సహనంతో, మీరు ఈ రోజు లేకుంటే రేపైనా ఒక ధనవంతుడు ఎవడో ఒకడు వస్తాడు, మనసున్న మహారాజు వస్తాడు, మీకు ఇస్తాడు.
చూడండి, వీళ్ళు ఇన్ని డాక్టర్లు కర్నూలు అమేలియా హాస్పిటల్తో పాటు ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క చోట తిరిగిపోయినారు. ఇతని లివర్ దాదాపు ఎంత డ్యామేజ్ అయ్యింది అనేది కూడా ఏ డాక్టర్ కూడా వీళ్ళకు కరెక్ట్గా చెప్పలేదు. అంటే వీళ్ళకు మేము వెళ్ళిపోతున్నాం ప్రపంచం నుంచి అని ఒక మనోవేదనతో ఉన్నారు.
महीना महीना टाइम लिया था, जाओ महीना टाइम होता नेला, महीना टाइम में जाता जाके छोड़ के खाए सो खाए, कोसा तो खा जा, परस तो कर जा, नको कर जा।
చూడండి, డాక్టర్ దగ్గర కర్నూలు దగ్గర పోతే ఒక నెల మాత్రమే టైం ఇచ్చినారు, నువ్వు తింటే బతుకుతావు, లేకుంటే తినలేకపోతే బతుకులేదంటే. కానీ అటువంటి తినాలంటే ఒక వ్యాధితో బాధపడుతున్న వ్యక్తికి వాళ్ళ దగ్గరగా ఏదో ఒక ఆయుర్వేదిక్ మందు తప్ప వాళ్ళ ఇంట్లో ఏమేమి ఎటువంటి మందులు లేవు. తినడానికి మార్నింగ్ లేస్తే టిఫిన్ లేదు, మధ్యాహ్నం అన్నం లేదు, రాత్రి తినడానికి అన్నం లేదు. ఇంత బీద కుటుంబానికి ఎంత బాధపడుతున్నారంటే లివర్ దాదాపు ఇక్కడ చూస్తే మనము దాదాపు 80%, 70% డ్యామేజ్ అయినట్లు కనబడతా ఉంది. కానీ పెద్ద పెద్ద డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ ఉన్న మన లోకల్లో ఆదోనిలో కూడా పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు, ఇంత సంపాదిస్తున్నారు, ఇంత చేస్తున్నారు. ఒక బీద కుటుంబానికి ముందుకు రావాలా అని ఈ వీడియో ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ దీనిపైన శ్రద్ధ చూసి కొంచెం ఒక మానవ దృప్తితో మీరు ముందుకు వస్తే చాలా బాగుంటుందని నేను ఆలోచిస్తున్నా. ఇదే లాస్ట్ ఒక మాట మన మహబూబ్ బాషా గారితో ఒకటి విందాము. మీరేం చెప్పాలనుకున్నారు లాస్ట్గా?
क्या भी नहीं, अच्छे भी है तो बस है सब, टच क्या।
तुम्हें क्या बोलते बोलो, बोलो क्या बोलते बोलो। हट तुझा।
क्या भी ना, जरा दुआ करो, जरा हम को मदद करो। हमारे आदमी अच्छे हैं तो दुआ करो बस उतना जो जितना हो सके उतना मदद करो हम को। Address minority colony.
नाम क्या है इनका?
महबूब बादशाह।
क्या करते हैं?
ऑटो चलाते।
Bank market yard 3425551399 6. మీరు ఎవరైనా ఏమైనా చేయాలనుకుంటే ఇటువంటి నంబర్కి కాంటాక్ట్ కానీ, మీ దగ్గర ఏమైనా మొబైల్ నెంబర్ ఉందా, ఫోన్ ఉందా? మీ ఫోన్ నంబర్ చెప్పండి. ఏది మీ ఫోన్ నంబర్? వీళ్ళతో ఏమన్నా డైరెక్ట్గా కాంటాక్ట్ కావాల్సిన దాతలు ఉంటే 9989275237. ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నా, వాళ్ళ కాంటాక్ట్ నంబరు, ఇతను మహబూబ్ బాషా గారు, ఆయన భార్య ఇక్కడే ఉన్నారు. వాళ్ళ కాంటాక్ట్ నంబర్ ఇది. డైరెక్ట్ మీరే స్వయంగా రావచ్చు, మీరే వాళ్ళతో పరామర్శించి మీరు ఏమైనా ఆర్థిక సాయం చేయాలనుకుంటే మీరు చేయొచ్చు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ 9989275237.
कई को ऐसा करते आप?
वो जरा दुखता बोलते, सोए तो है नहीं, सीधा होता हो तो बोलते हैं। वैसा। है पसली में दुखता हो तो बोलते। ऐसा सोए तो आराम दिखता जरा मुझे, तो सोते हैं।